మనందరికీ లక్ష్మీదేవి 8 అవతారాలు అంటే అష్టలక్ష్ముల గురించి మాత్రమే తెలుసు. కానీ లక్ష్మీదేవికి 12 అవతారాలు ఉన్నాయి. ఈ రోజు నుండి 12 రోజుల పాటు ఒక్కో రోజు ఒక్కో అవతారం గురించి తెలుసుకుందాం. ఈరోజు మొదటి అవతారం ఆదిలక్ష్మి. సృష్టి ప్రారంభానికి ముందు కేవలం అంధకారం, శూన్యం మాత్రమే ఉంది. ఎక్కడ గాలి, నీరు లేదు, సూర్యుడు కూడా లేడు. ఆ శూన్యంలో పరబ్రహ్మ రూపమైన మహావిష్ణువు యోగ నిద్రలో ఉన్నాడు. ఆయన హృదయంలో నుండి వెలుగులా ఒక మెరుపు మెరిసి ఒక శక్తి ఆవిర్భవించింది. ఆమెనే ఆదిలక్ష్మి. ఆమె తన ప్రకాశంతో విశ్వాన్ని సృష్టించే శక్తిని ప్రసరింపజేసింది. మహావిష్ణువు నాభి నుండి పుట్టిన కమలంలో బ్రహ్మదేవుడు జన్మించాడు. బ్రహ్మదేవుడు సృష్టి చేయడానికి శక్తి కావాలని ప్రార్థించగా ఆ శక్తి రూపంలో ఆదిశక్తి ప్రత్యక్షమై, నేను శ్రద్ధ, ధర్మం, ప్రేమ, శక్తి స్వరూపిణిని, నా సహకారంతోనే సృష్టి జరగగలదు అని చెప్పింది. ఆమె ఆజ్ఞతో విశ్వం క్రమంగా రూపం దాల్చింది. అందువల్లే లక్ష్మీదేవిని ఆదిశక్తి, ఆదిలక్ష్మి అని పిలుస్తారు. ఆదిలక్ష్మి మనలోని ఆధ్యాత్మిక శక్తిని సూచిస్తుంది. శాంతి, విశ్వాసం, ధర్మం ఇచ్చేది ఈ శక్తినే. Please like, share, subscribe.